అందరికీ నమస్కారం. అరే విజయ్, నేను లేకుండా ఎలా చేద్దాం అనుకున్నావు? ఆ? నిన్న ఫోన్ చేశాడు, ఫోర్ ఓ క్లాక్కి ఇలా చేసుకుంటున్నాం సార్ అంటే, అరే నేను లేకుండా ఎలా చేస్తాను, ఊరికే నాకు ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, సినిమా ఫినిష్ చేసి అయిపోయింది, నాతో పని అయిపోయింది, నువ్వు చే- నువ్వు చేసుకోవడం వలన లేదు, కుదరదు అలా. So I'm very very happy. అసలు విజయ్ లోపలికి నడిచి వచ్చిన కానీ ఈ ఆనందాన్ని, ఈ స్మైల్స్ని చూస్తుంటే ఇప్పుడు అనిపించింది నాకు సక్సెస్ మా సినిమా అని. మీ అందరినీ చూస్తుంటే అంటే ఎంత అలా మనసు గుండె అలా పొంగిపోయింది చూసిన కానీ మీ అందరినీ. చాలా చాలా సంతోషం. అండ్ చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అని. మరి ఆ కొరియోగ్రఫీ ఎక్స్పీరియన్స్ ఏంటో త విజయ్కి మమ్మల్ని అలా పువ్వుల్లో పెట్టుకుని చూసుకుని మా అందరినీ చక్కగా సినిమా అలా కన్ను మూసి తెరిసే లోపల ఫినిష్ చేసాడు టక్మని. తెలి చేయటమే కాదు, చాలా బాగా తీశాడు, ఒక పాటలాగా తీశాడు సినిమా అంతా. It is like choreographer అనిపించుకున్నాడు. Every shot planned very very well, very well executed. And ఏం చేయాలో తెలుసు, ఎలా చేయాలో తెలుసు విజయ్కి. అండ్ మీకు నిజంగా చెప్పాలంటే మేము cinema two hours twenty three minutes ఉంటే రెండు గంటల ముప్పై నిమిషాలే తీశాడు సినిమా. మా ఎడిటర్కి పెద్ద పని పెట్టలేదు, కొంచెమే తీసేసే తీసేటట్టు తీశాడు. అండ్ అటువంటి అలా చేయటం అంత ఈజీ కాదు. అంటే ఒక డెసిషన్ తీసుకోవాలి, షార్ట్ ఓకే అని చెప్పాలి, మాకు ఇది చాలు, ఇక్కడ వరకు చాలండి అని చెప్పాలి. అవన్నీ ఆ డెసిషన్స్ అన్నీ it is నేను I done more than ninety five plus films. ఈ నైంటీ ఫైవ్ ప్లస్ ఫిలిమ్స్లో ఇలా చూసింది one of the few Vijay. And I wish Vijay all the best. And more than anything, ఇక్కడ డాన్సర్స్ అసోసియేషన్ వాళ్ళందరికీ I wish you all the best. నన్ను అక్కడ ఇక్కడ పిలిచినందుకు నాకు I believe it is my honour, not yours. You have made my day. Thank you.
Thank.
<laughs>